హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దొనకొండ దర్శి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేఅభ్యర్థి గొట్టిపాటి నరసయ్య కుమార్తె గొట్టిపాటి లక్ష్మి తొలి పరిచయ సభకు దొనకొండ మండలం నుండి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. దొనకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగులపాటి శివ కోటేశ్వరరావు జెండాను ఊపి వాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మోడీ వెంకటేశ్వర్లు, కొమ్మతొట్ట సుబ్బారావు, తోహిద్, కుందుర్తి లక్ష్మణ్, దొనకొండ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
37,000 ఓట్లుంటే దొనకొండ మండలంలో 25,000 మంది భారీగా ర్యాలీగా పోతున్నాం. లక్ష్మి 30,000తో గెలుస్తుంది. లక్ష్మి, గొట్టిపాటి లక్ష్మి, లక్ష్మి గారు 30,000తో గెలుస్తుంది మెజార్టీ. దమ్ముంటే కాసుకో. అదే 30,000తో గెలుస్తుంది.
వీడియో తీయన్నా, షేడ్ వచ్చి వస్తా. అన్నా, ఓకే. అన్నా, వాయిస్.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు దర్శికి విచ్చేస్తున్న సందర్భంగా మా కార్యకర్తలంతా స్వాగతం చెప్పడానికి ఈరోజు మరి దొనకొండ మండలం నుంచి 300 కార్లలో మరి మా నాయకులు, కార్యకర్తలను బయలుదేరడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇదే ఉత్సాహంతో టీడీపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా నాయకుల్ని, కార్యకర్తల, అభిమానుల్ని అందరినీ కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.